మొర్దెకై జీవితం నుండి ఎస్తేరు గ్రంథం 10వ అధ్యాయం 2వ వచనం మొదటి భాగం. మొర్దెకై యొక్క బలమును గూర్చి, అతడు సామర్థ్యము చేత చేసిన కార్యములను గూర్చి, రాజు అతనిని ఘనపరిచిన సంగతి గూర్చి, మాదీయుల యొక్కయు పారసీకుల యొక్కయు రాజ్య సమాచార గ్రంథమందు రాయబడి. నువ్వు చరిత్రను రాసేవాడిగైనా ఉండొచ్చు, చరిత్ర సృష్టించేవాడిగైనా ఉండొచ్చు. చాలాసార్లు చెప్పాను ఈ విషయాన్ని. Your future in your hands. ఏదేనులోనే ఆదాము జీవితాన్ని ఆదాము చేతిలో పెట్టాడు. Your future is in your hands. చరిత్రను రాయొచ్చు, నువ్వు చరిత్ర రాసేవాడిగా మిగిలిపోవచ్చు, నీవే ఒక చరిత్రను సృష్టించవచ్చు. చరిత్రను రాయల మొర్దెకై అతని చరిత్రే మరొక గ్రంథములో రాయబడే స్థాయికి ఎదిగాడు. చెప్పరేంటండి? అతని గూర్చిన చరిత్ర మాదీయుల పారసీకుల యొక్క గ్రంథములో రాయబడుతుంది. నీవు కూడా ఏదో ఒక రోజున పోతావు, కన్ఫర్మ్. ఎవడుండడు. ఒక దారానికి, ఇది దారం అనుకోండి, అరే ఓ దారం వేయరా, ఒక వైర్ ఏదండి, ఒక చిన్న వైర్ ఇవ్వండి. అందరూ జాగ్రత్తగా ఉండండి, వినండి. ఇది నీ జీవితం. ఆల్రెడీ ఈ జీవితాన్ని దేవుడు నిర్ణయం చేశాడు. దీనికి ప్రారంభం ఒకటి ఉంది, ముగింపు ఒకటి ఉంది. ప్రతి మనుషుని జీవితానికి ఇది ఉంటుంది, ప్రారంభం, ముగింపు. జన్మిస్తాం, మరణిస్తాం. జీవితం అంటే ఇదే. జీవితం అనే ఈ త్రాడుకు రెండే రెండు చివర్లుంటాయి. ఒకటి జన్మ, ఒకటి మరణం. అందరూ జన్మిస్తారు, అందరూ చచ్చిపోతారు. మధ్యలో ఇంకేం లేదు. ఇదంతా అభూత కల్పన.
నువ్వు సాధించలేదు, నువ్వు పొందుకోలేదు, లేకపోతే నువ్వు ఇదంతా నీదంటే భ్రమ అంతే. జీవితంలో రెండే, ఒకటి మరణం, ఆరంభం మరణం, ముగింపు, క్షమించండి, ఆరంభం జన్మ, ముగింపు. మాట్లాడరే, మరణం. ప్రతి వాళ్ళ జీవితం ఇంతే, ఒకే త్రాడది, ఒకే దారం, దీని ముగింపు లేదు. ప్రారంభం, జన్మ, ముగింపు, మరణం, ప్రతి వాళ్ళకంతే. ఇంకొకటి ఆప్షన్ లేదు. ఈ జీవితంలో దీన్ని చిక్కుముళ్ళు వేసుకొని నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసేసుకోవచ్చు. నీ చేతిలోనే ఉంది. ఎవ్వడు విడదీయలేని చిక్కుముళ్ళు వేసేసుకొని, ఎవడు బాగు చేయలేనంతగా దీన్ని పాడు చేసేసుకొని, ఎవడు విచ్ఛిన్నం చేయలేనంతగా దీన్ని విచ్ఛిన్నం చేసుకొని, నీ ఇష్టానుసారంగా దీన్ని వాడేసుకొని, నీ ఇష్టానుసారంగా దీన్ని ఉపయోగించేసుకొని, నా జీవితం నా చేతిలో ఉంది, నా బలం నా ఇష్టానుసారంగా ఉపయోగిస్తా, నా జీవితాన్ని నేను ఉపయోగించుకుంటా, నా కోరికల కొరకు నా ఇచ్చల కొరకు ఉపయోగించుకుంటా అని ఎవడు విడదీయలేనంతగా చిక్కులు ముడి వేసేసుకొని నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసేసుకొని ఎందుకు పనికిరానిదిగా దీన్ని నిరుపయోగంగా పారేయచ్చు. లేదు, అదే జీవితాన్ని సార్థకం చేసుకొని భూమి మీద నీ జీవితాన్ని మరొకడు చరిత్ర రాయగలిగినట్టుగా నీ జీవితాన్ని సార్థకం చేసుకోవచ్చు. నీ చేతిలో ఉంది. నీ జీవితాన్ని నువ్వు చిక్కులు ముడేసుకొని ఎవడు ఎవడి జీవితాన్ని చిక్కులు ముడి వేయలేడండి. కానీ నీ బ్రతుకు నువ్వు పాడు చేసుకోవచ్చు. ఎవడు నీ జీవితాన్ని పాడు చేయలేడు. కన్ఫర్మ్, నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకోవచ్చు. ఇష్టానుసారంగా జీవించి పనికిరానిదిగా పారేసుకోవచ్చు. అరే, ఈ జీవితంలో ఎంటర్ అయిన సమస్యలు ఎవడు తీర్చలేడురా. తీర్చలేనంత చిక్కులు ముడేసుకున్నారు. ఎవడు పోతుంది, ఆ జీవితం పాడైపోయింది. కానీ మొర్దెకై చిన్నవాడేనండి, చిన్నవాడే. కానీ మొర్దెకై తన జీవితాన్ని చిక్కులు ముడేసుకోవాల. తన జీవితాన్ని సార్థకం చేసుకుంటే అతని చరిత్ర, అతడు యూదుడు, కానీ ఒక యూదుని చరిత్ర మాదీయ పారసీక రాజుల గ్రంథములో రాయబడుతుంది. అది క్రిస్టియానిటీ చరిత్ర. నీ ఆరంభం అందరి ఆరంభం లాగానే ఉండాలి, కానీ ముగింపు ఒక చరిత్ర రాయబడినట్లుగా ముగించాలి.
నువ్వు పేదవాడిగా పుడితే పుట్టొచ్చు, ముద్ద లేని స్థితిలో పుడితే పుట్టొచ్చు. పేదవాడిగా పుట్టడం తప్పు కాదు, అదే పేదరికంలో చచ్చిపోవటం తప్పు. నువ్వు దరిద్రుడిగా పుట్టడం తప్పు కాదు, అదే దరిద్రంలో చచ్చిపోవటం తప్పు. నువ్వు పాపి కడుపున పుట్టడం తప్పు కాదు, కానీ నువ్వు కూడా పాపిగా చచ్చిపోవటం తప్పు. నీ జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. నువ్వు చనిపోయే నాటికి నీ చరిత్ర మరొకరు రాయాలి, నీ చరిత్ర మరొకరు రాయాలి. అరే జీవితం అంటే అదిరా, 10 మందికి మార్గదర్శకం అవుతుంది, 10 మందికి ఉపయోగపడుతుంది. అతని జీవిత పాఠాలు వింటే, అతని జీవిత అనుభవాలు నేర్చుకుంటే అవి మనకు ఉపయోగపడతాయి అని చెప్పి ఎక్కడో యూదుడుగా పుట్టి యూదుడుగా పెరిగి దాసత్వానికి వెళ్ళి బానిసగా పెరిగి ద్వారపాలకుడుగా గుమ్మం కాడ గేటు మ్యాన్గా ఉన్నవాడు. రాజుల చరిత్ర గ్రంథంలో చరిత్ర అతని కొరకు ఆయన రాసుకోవాలా, ఎవరో రాస్తున్నారండి. అది కూడా ఎవరో మాదీయ పారసికులు. ఈ శుభవేళ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇప్పటికే చాలాసార్లు మాట్లాడాడు, మాట్లాడుతూనే ఉన్నాడు. సహనం గలవాడు కదండి, నాలాంటి వాడు కాదుగా, నాలాంటి వాడు కాదుగా ఆయన. ఆయన సహనం గలవాడు, ఆయన ప్రేమ గలవాడు. కోపించుచునే వాత్సల్యత చూపుతాడు. నీ ఎడల ఉన్న నిత్య సంకల్పం నెరవేర్చబడాలని నీకు అడుగులు వేయించడానికి చేపట్టుకుని నడిపిస్తాడు. నువ్వెంత దూరమైనా నీ కొరకు చేతులు చాపే ఉంచుతాడు దినమెల్లా. లోక సంబంధమైన తల్లిదండ్రులు కాసేపు చేతులు చాపుతారు, కానీ దినమెల్లా నీ వైపు చేతులు చాచుంచేవాడు నీ కన్న తండ్రి, నీ పరలోకపు తండ్రి. ఆ తండ్రి చేతిలో పడితే నీ జీవితం సార్థకమవుతుంది. నువ్వు మరణించే దినానికి ఒక చరిత్రను సృష్టించుకోవచ్చు. ఒక యూదుని చరిత్ర మాదియా పారసీకులు రాయటం ఏంటండి? ప్రపంచాన్ని పాలించిన వారండి వాళ్ళు. వరల్డ్ ఎంపైర్, ప్రపంచ సామ్రాజ్యం వారిది. బబులోను సామ్రాజ్యం ప్రపంచాన్ని పరిపాలించింది. దాని తరువాత ప్రపంచాన్ని కైవసం చేసుకొని కూసు దేశం మొదలుకొని హిందూ దేశం వరకు పరిపాలించిన ఘనత మాదియా పారసిక రాజ్యం, వరల్డ్ ఎంపైర్.
ప్రపంచ సామ్రాజ్యం వాళ్ళది. ప్రపంచ సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్న మాదియా పారసీకులు ఒక సామాన్యుడి చరిత్ర రాస్తున్నారండి. దీనిలో నీకు పాఠం లేదా అని అడుగుతున్నా. దీనిలో నీకు పాఠం లేదా అని అడుగుతున్నా. నువ్వు సామాన్యుడు అవ్వచ్చు, ద్వారపాలకుడు అవ్వచ్చు, నీ స్థితి పేద స్థితే కావచ్చు. నీ తల్లి గొంగ అమ్ముకోనో లేకపోతే కూరగాయలు అమ్ముకోనో అడవి చీపురు కోసం నా తల్లి లాంటిది కావచ్చు. నా తల్లి సామాన్యురాలు కాదా? మా కడుపు నింపటానికి 10 పూటలు ప్రయాసపడలేదా? మా తల్లి ఏమన్నా గనురాలా? ఓ సామాన్యురాలే. కడుపు నింపటానికి అడవికి పోయి చీపురు కోసి ఆ చీపురమ్మి మమ్మల్ని బ్రతికించింది. పట్టెడు ముద్దలేని స్థితిలో ఎన్నో రోజులు ఖాళీ కడుపుతో పడుకున్న రోజులు ఉన్నాయి. గంజి కూడా లేక మేము ఖాళీ కడుపుతో పడుకున్న రోజు మా అమ్మ కన్నీళ్ళే మాకు ఆహారంగా మారే. మా తల్ల కాడ మోకరించి ఏడ్చేది. కడుపు చించుకొని బిడ్డల కన్నాను కానీ పట్టెడన్నం పెట్టలేని పెద్ద అన్నయ్య ఆకలితో అలమటిస్తూ పడుకున్నారు. వారికి నిద్ర ఎలా పడుద్ది ప్రభా? తన కడుపు నింపబడలేదని ఏ రోజు ఏడవలేదా తల్లి? తన బిడ్డలు ఖాళీ కడుపుతో పడుకున్నారని ఏడ్చింది. మాకు తెలుసు, అమ్మ ఏడుస్తుంటే ఆ ఏడుపు మా చెక్కెళ్ళ మీద మనస్సాల మీద పడేవి, నిద్ర పట్టేవి కాదు. ఆకలితో అలమటించి నిద్ర పట్టేవి కాదు. మా అమ్మ ఏడుస్తుంటే తల కడుకోవచ్చని ఆమె ఏడుపు ఒక్కొక్కరి తల మీద ఏడ్చుకుంటూ ప్రార్థన చేసుకుంటూ సిలువ గుర్తులు వేసుకునేది. తెల్లారి 4 అయిపోయేది, మరలా 5 గంటలు లేసేది, పని చేసుకునేది, ప్రొద్దున్నే చీకటితో అడవికి వెళ్ళిపోయేది. అలాంటి సామాన్యమైన కుటుంబం కాదన్నది. నాకంటే పేదరికాన్ని అనిపించిన వారు మీలో ఎవరుంటారు? గంజన్నం లేకుండా జీవితాన్ని నిలబుచ్చిన వారు నాకంటే పేదవాళ్ళు ఎవరుంటారు? అలా పుట్టడం తప్పు కాదు. అలాంటి ఒక సామాన్యమైన తల్లి కడుపును పుట్టడం తప్పు కాదు. త్రాగుబోతు లాంటి వ్యసనక్రాంతుడైన ఒక తండ్రి కడుపున పుట్టడం తప్పు కాదు. నీవే ఒక ఘనుడవై నీ చరిత్రను మరొకరు రాసే స్థాయికి రా. ఈ మొర్దెకై జీవితం నుండి ప్రభు నేర్పిస్తున్న రెండో పాఠం, నువ్వు చిన్నపాటి మనుషుడివైనా నీ ద్వారా ఘనమైన కార్యాలు చేస్తాడన్నది మొదటి పాఠం. ఇక రెండో పాఠం, నీ జీవితాన్ని నువ్వు సార్థకం చేసుకుంటే నీవే నీ చరిత్రని మరొకరు రాసే స్థాయికి నువ్వు రాగలవు, నిన్ను ప్రభు తెస్తాడని ప్రకటిస్తున్నా.